45 వచనం. లూకా సువార్త 23. సూర్యుడు అదృశ్యమాయెను.
గర్భాలయపు తెర.
46, క్షమించండి, 46 వచనం, 46.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను.
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను.
ఆయన
హల్లెలూయా. చాలా హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరం సువార్త చేసి ఆ శిలువలో పలికిన ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ప్రాణాన్ని అప్పగించుకుంటున్నాను. దేవుడు యేసు ప్రభు వారు తండ్రి చేతికి ఏం అప్పగించుకున్నారు? ప్రాణం, ఆత్మ. శరీరాన్ని అప్పగించుకున్నాడా? కాదు. ప్రాణాన్న కాదు. శరీరం మట్టికి మన్నైపోతుంది, నీ ప్రాణం పోతుంది. కానీ సజీవంగా ఉండేది ఏంటిది? నీ ఆత్మ మాత్రమే. హల్లెలూయా. దయచేసి గమనించండి, మన ఆత్మలు మనం ఎట్లా ఉండాలా? పరిశుద్ధంగా ఉండాలి. మన ఆత్మలు దేనికి అప్పచెప్తున్నాం? ఒకసారి ఈ మధ్యకాలంలో ఒకసారి మధ్యాహ్న సమయంలో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక సీరియల్కి అప్పచెప్పుకుంటున్నావా? సినిమాలకు అప్పచెప్పుకుంటున్నావా నీ ఆత్మని? లేకపోతే తాగుడికి అప్పచెప్పుకుంటున్నావా? లేకపోతే ఈ లోకానుసారమైన ప్రేమ అనే మత్తులు అప్పచెప్పుకుంటున్నావా? లేకపోతే యవనస్తులతో తిరిగే చెడు ఉద్దేశాలతో దానికి అప్పు చెప్పుకుంటున్నావా? దేనికి అప్పు చెప్తున్నావు మన ఆత్మని? దేనికి అప్పు చెప్పుకోవాలండి? దేవునికి మాత్రమే అప్పు చెప్పుకోవాలి. హల్లెలూయా. అలాగే గలతీ రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక 1:4 వచ్చింది. 1వ అధ్యాయం 4వ వచనం.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను
క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి
ప్రస్తుత దుష్ట కాలంలో నుండి విమోచింపవలెనని మన పాపల నిమిత్తము తన్ను తాను అప్పగించుకున్నాడు.
విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
దేవుడు ఎందుకు అప్పగించుకున్నాడు? అక్కడ చూద్దాం ఒకసారి. ప్రస్తుత దుష్టకాలం నుండి మనలను విమోచించడానికి దేవుడు తన్ను తాను అప్పగించుకున్నాడు. హల్లెలూయా. ప్రస్తుత దుష్టకాలం ఎట్లా ఉందంటే చిన్నలు లేదు, పెద్దలు లేదు, ముసలివారు లేదు, యవనస్తులు లేదు, అంతా పాపంతో నిండిపోయి ఉన్నారు. అవునా కాదా?
అందుకని దేవుడు మానవ రూపంగా దిగివచ్చి 33.5 సంవత్సరం పరిచర్య చేసి మన కొరకు, మనందరి కొరకు, మన నిమిత్తము ఆ కల్వరిగిరిలో తన ప్రాణాన్ని, తన ఆత్మను తండ్రికి అప్పచెప్తున్నాడు. హల్లెలూయా. అలాగే ఎఫెసీ 5 2వ వచనం, 5వ అధ్యాయం 2వ వచనం.
క్రీస్తు మిమ్ము ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
హల్లెలూయా. దేవుడు తన ఆత్మను ఎందుకు ఎవరికి అప్పచెప్తున్నాడండి? తండ్రికి. ఎందుకు? మనలో ఒక పరిమళ ఇక్కడ ఉంటుంది కదా, ఒకసారి చదువున్నాను.
పరిమళ వాసనగా ఉండుటకు
పరిమళ సువాసనగా ఉండుటకు మన కొరకు దేవుడు తండ్రికి అప్పచెప్పుకున్నాడు.
మన కొరకు తన్ను తాను
అది మన కొరకు ఎందుకు అప్పచెప్పుకోవాలా? మనం ఆయన దేవుని పిల్లలం కాబట్టి దేవుడు మన కొరకు పరిమళ వాసనగా ఉండుటకు ఆయన మన కొరకు అప్పచెప్పుకున్నాడు. కానీ మన ఆత్మను ఎవరి కొరకు అప్పచెప్తున్నాం? సినిమాల కొరకు అప్పచెప్పుకుంటున్నామా? కాదు కదా. మన కొరకు దేవుడు దిగి వచ్చి మన కొరకు మన పరిమళ వాసనగా ఉండుటకు దేవుడు తన ఆత్మను తండ్రికి అప్పచెప్పుకున్నాడు. అవునా కాదా? అట్లా మనం దేని కొరకు అప్పచెప్పుకుంటున్నాం? మనం కూడా దేవునికి మన ఆత్మను అప్పచెప్పుకోవాలి. అంతేగాని లోకానుసారమైన డబ్బుకు, వ్యామోహాలకు, వ్యసనాలకు అప్పచెప్పుకోకూడదు. దేవునికి ఎవరి కొరకు అప్పచెప్పుకోవాలా? దేవుడి కొరకు అప్పచెప్పుకోవాలా. హల్లెలూయా. అలాగే 1 పేతురు 2వ అధ్యాయం 23వ వచనం చదువు. 1 పేతురు 2వ అధ్యాయం 23వ వచనం.
ఆయన దూషింపబడి పరులు దూషింపలేదు.
ఆయన దూషింపబడి పరులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టబడి
ఆయన శ్రమపట్టబడి బెదిరింపగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
బెదిరింపగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. హల్లెలూయా. దేవుడు ఆ కల్వరిగిరిలో అప్పగించుకోవడం కూడా ఇది లేఖనానుసారంగా, ఇది లేఖనం నెరవేర్పు. ఇది దేవుడు వచ్చి ఇది ఏదో అయిపోయింది కాదు, ఏదో అట్లా అట్లా అయిపోయింది కాదు. ఇది లేఖనం ఆల్రెడీ కీర్తన గ్రంథం 31:5 వచనంలో ఉంటుంది. దేవుడు వచ్చి తను తను అర్పించుకుంటాడు. ఇది లేఖనం నెరవేర్పు అక్కడ ఉంటుంది కదా.
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయము తీర్పు తీర్చుటకు, మన కొరకు మనం తీర్పు తీర్చుటకు శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయము తీర్పు తీర్చుటకు తను తాను అప్పగించుకున్నాడు. ఇది ఆల్రెడీ దేవుడు లేఖనం చేసి ఉన్నాడు, మనతో మాట ఇచ్చి ఉన్నాడు. మనిషి కుమారుడు మన కొరకు మన పాపాల నిమిత్తము వస్తాడని ఇక్కడ ఏం చూస్తున్నాం మనం? పేతురు 2వ అధ్యాయం 3వ వచనంలో లేఖనం నెరవేర్పు చూస్తున్నాం. హల్లెలూయా. లేఖనం నెరవేర్పులాగున దేవుడు తన ఆత్మను తండ్రికి అప్పచెప్పుకున్నాడు. హల్లెలూయా. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం.
కాబట్టి
కొంచెం 12. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
హల్లెలూయా. మనం ఎట్లా అర్పించుకోవాలా? సజీవ యాగముగా మన ఆత్మలను దేవునికి అర్పించుకోవాలి. హల్లెలూయా. అలాగే ప్రసంగి 12:7.
మన్నైనది వెనుకటి వలనే
మన్నైనది ఎనుటికోలనే మరలా భూమికి చేరును.
మరలా భూమికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు
ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
మరలా పోవును.
హల్లెలూయా. ఇందాక చెప్పాను కదా ప్రారంభంలో, మన శరీరం మన్ను కాబట్టి మట్టికి మన్ను అయిపోతుంది. ఇది భౌతిక శరీరం.